ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేత్. గురుధ్యానం ప్రవక్ష్యామి. విద్యా ఉద్యోగ విదేశీయాన రాజసన్మానోత్సవ గజ సన్మానోత్సవ వివాహ తదనంతర పుత్ర పుత్రిక సంతాన సంబంధిత అరిష్ట దోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్ అభిమానులకు, పుష్కర స్నానం చేసేటువంటి ఆధ్యాత్మిక భగవద్బంధువులకి, అంటే 12 ఏళ్ళకు ఒకసారి మనకు పుష్కరాలు వస్తూ ఉంటాయి. కుంభమేళ, అర్ధ కుంభమేళ, మహాకుంభమేళలో స్నానం చేసే వారందరికీ మరొక్కసారి చిన్న విన్నపం ఏమిటయ్యానగా, వృషభ రాశిలో నుంచి దేవగురు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. కనుక మనకు సరస్వతి మాత అంటే సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కనుక మనకు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం దగ్గర మనకు అంతర్వాహినిగా సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు గవర్నమెంట్ వారు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కనుక మనమందరము కూడా మే నెల 15వ తారీఖు నుండి 27వ తారీఖు వరకు మన వీలును బట్టి వెళ్ళి పుష్కర స్నానాన్ని ఆచరింపజేసుకొని ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు, పుష్కరుడి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరిపైనను, ద్వాదశ రాశులపైనను, ఈ భూమండలం మీద ఉండబడినటువంటి అనేక జంతువులపైనను, పక్షులపైనను, ప్రకృతిపైనను దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరినీ చల్లగా ఆశీర్వదించమని కోరుకుంటూ మనము స్వామివారిని వేడుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఓసారి వీక్షింపజేద్దాం. 15/5/2025 నుండి 31/5/2025 వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని మరొక్కసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో బుధ భగవానుడు సంచార స్థితి, వృషభ రాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి, 12 సంవత్సరముల తర్వాత మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, కర్కాటక రాశిలో కుజ భగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, మీనరాశిలో శుక్ర భగవానుడు, శని భగవానుడు, రాహు భగవానుడు సంచార స్థితితో ప్రారబ్ధంలో ఇలా ఉన్నాయి. 19వ తారీఖు 5వ నెల 2025 నుండి రాహు భగవానుడు కుంభరాశిలోకి సంచార స్థితి, కేతు భగవానుడు సింహరాశిలో సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను మనం ఒకసారి వీక్షింపచేశాం. ధనుసు రాశి వారికి దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలి, రాశాధిపతి యొక్క యోగం ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా? మూలా నక్షత్రంలో 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలో 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1 పాదం కలిపితే ధనుసు రాశి. రాశాధిపతి దేవగురు బృహస్పతి. అదే కాకుండా వీళ్ళకు అర్ధాష్టమ శని, అర్ధాష్టమ శుక్రుడు, అర్ధాష్టమ రాహు ఉన్నప్పుడు వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఏకాగ్రత, వాహన ప్రయాణాలు చేసేటప్పుడు ఎంతో జాగ్రత్తలు అవసరం. ప్రధానంగా 4 మంగళవారాలు, 4 శనివారాలు, అష్టమి, అమావాస్య తిథులు ఎందున ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. అలాగనే సంతాన స్థానంలో బుధుడు సంచారం చేయడం వలన పిల్లలు, చదువులు, అభివృద్ధి, కెరియరు, పెట్టుబడులు, ఆకర్షణ యోగదాయకం. ఆరవ స్థానంలో ఏడాది తర్వాత రవి భగవాన్ ఉండడం వలన రుణ సమస్య, రోగ సమస్య, శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. సప్తమ స్థానంలో దేవగురు బృహస్పతి 12 సంవత్సరాల తర్వాత సంచారం చేయడం వలన ప్రేమికుల మధ్య, భార్యాభర్తల మధ్య నూతనమైన వ్యాపారాలు, ఉద్యోగాలు ప్రారంభించాలి అనుకుంటున్న వారందరూ కూడా గురువు యొక్క కృప కటాక్ష వీక్షణ అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. పుష్కర స్నానం చేయడం, పుష్కరాలలో శనగపప్పుతో కూడుకున్న ఆహారాన్ని దానం చేయడం, అలాగే పులిహోర లాంటి పసుపు రంగు ఆహారాన్ని దానం చేయడం, పసుపును నీటిలో వదిలిపెట్టడం, పసుపు రంగు వస్త్రాలను వేసుకొని స్వామివారిని స్మరించడం, ధ్యానించడం యోగదాయకం అని చెప్పి గమనించాలి. అష్టమంలో కుజుడు ఉండడం వల్ల రుణ సమస్యలు, రోగ సమస్యలు, అనారోగ్య సమస్యలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. రాజ్యస్థానంలో కుజ భగవానుడు ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. దూర, వాయు, జల ప్రయాణాల్లో ఆటంకాలు ఉండినను వాటిని మీ మనోధైర్యంతో విజయం సాధించే పరిస్థితి అధికంగా ఉంటుంది. కనుక ధనుసు రాశి వారు తప్పక పుష్కర స్నానం చేయాలి. దత్తాత్రేయ స్వామి యొక్క స్మరణ, ధ్యానము యోగదాయకం. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, యానిమేషన్స్, క్రియేటివిటీ రంగాల్లో ఉండబడినారు, పత్రికా రంగంలో ఉండబడిన వారందరికీ గురు యోగ్యత అవసరం వలన రాజసన్మానం, గజ సన్మానం, వివాహము, సంతానము, విదేశీయానము, వారు అనుకున్న అన్ని పనుల్లో విజయం కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి.